హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో అరటికాయ ఇగురు చేసి చూపిస్తానండి. నేను రెండు అరటికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి నీట్గా కట్ చేసి పెట్టుకున్నానండి. జీలకర్ర వేసాను, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నానండి. కొంచెం ఉల్లిపాయ మగ్గిన మూత పెట్టుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయ మగ్గిపోయింది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అరటికాయ ముక్కలు మగ్గేంత వరకు కొద్దిగా మూత పెట్టుకోవాలి. చాలా తొందరగా మగ్గిపోతాయండి అరటికాయ ముక్కలు. తర్వాత పసుపు వేసుకుని కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది చాలా సింపుల్గా అయిపోద్ది కూర. కొంచెం నీళ్ళు పోసుకుని మూత పెట్టుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసానండి నేను. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అరటికాయ ఇగురు రెడీ అయిపోయిందండి. డిష్లోకి తీసుకోవాలి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.